ஆடி முன்பு பிராந்தால ముంపు ప్రాంతాలు ఎవరికి కొన్ని చోట్ల పెట్టారు కనీసం వాళ్ళ లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం డ్రైనేజ్ పైపులు లేవు బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు ఇది మనం మీరు చెప్పినట్టు కదా బుడమేరు ప్రాంతం అంతా కూడా ఇలాగే పరివాహ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే నీళ్లు అవంతరాలు లేకుండా ఎలా సాగాలో అలాంటి చోట్ల లేవు అలాంటి ఇల్లు కట్టేయడంలో లేదంటే స్థలాలు ఇచ్చేయడంలో ఆక్రమణలో కూడా ఇదంతా పరిస్థితి అలాగే దీనికి సంబంధించి పొలాల గట్ల మీద దాదాపు ఇదో ఎవరు చెప్తా ఉన్నకు రెండు లారీలలో ఏరియా రోడ్డు ఇది ఎంక్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు అది కూడా కొంచెం క్లియర్ చేసి ఇబ్బంది ఉండదు అనేది చెప్తా ఉన్నాను మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి బ్రిడ్జ్ కావాలి ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి ఇచ్చాను ఈ వరదలు తగ్గగానే దీన్ని వార్ షూటింగ్లో చేయించాలని చెప్పి కలెక్టర్ జగన్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం ఇదే ఇదేంటంటే ఇది మనం ముందున్న ఇదేనంటే ఇప్పుడు ఎవరు చేశారు ఏం చేశారు ఇది అది మేము పొలిటికల్గా అది మేము మాట్లాడుకుని తెలియజేస్తాం కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది ఇన్ఫాక్ట్ వరదలో మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాదులకే ముంపు గురైన అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్ళల్లోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగం ఒకసారి పరిశీలించడానికి వచ్చాను సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాను ఇవన్నీ ఒకసారి వరద ముంపు తగ్గగానే ఒకసారి వీటికి సమస్య పరిష్కారం శాశ్వత పరిష్కారాలు సార్ ఇప్పుడు ఏ లేదు అనేది వరదాయని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్గోదావరి జిల్లాలు ఇవాళ దుఃఖదాయనిగా మారింది మొత్తం మునిగిపోతున్న పరిస్థితి గత ఐదేళ్లలో కనీసం కానీ ఏ పని చేసిన పరిస్థితి ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణ కూడా మీరు కూడా ముందు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టింది గత ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళ కాలువలు పొడికలు తీం చే ఎందుకంటే ఇప్పుడు దీన్ని పొలిటికల్ నటవర్గ్గానే లేదా వైసీపీ తిట్టడానికి వేదిక చేసుకోలేదు దీని గురించి ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి వాళ్ళు చేసిన ప్రతి పనికి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు అనేది మీకు చాలా కూలింకృష్ణంగా మీకు মরও মরার ওনে